Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశమే అక్షర చిట్ ఫండ్స్. అక్షర chit funds private limited, దీని అధినేత అయినటువంటి అక్షర శ్రీనివాసరావు ఈ యొక్క చిట్ ఫండ్ కంపెనీలో తమ యొక్క కష్టార్జితమైనటువంటి డబ్బులు దాచిపెట్టుకొని ఎంతో ఆశతో నాలుగు సంవత్సరాలు యాభై నెలలు నలభై నెలల కాల వ్యవధితో చిట్టీలు వేస్తే ఆ చిట్టీల డబ్బులు తీసుకొని వాళ్ళు రియల్ ఎస్టేట్లో కానీ ఇతరత్ర బిజినెస్లలో కానీ అక్కడక్కడ పెట్టేసి వీళ్లకు కుచ్చుటోపి పెట్టేసి కోట్ల చుట్టూ తిప్పి వాళ్లకు డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టేస్తున్నటువంటి పరిస్థితిని గత ఐదు సంవత్సరాల నుండి, ముఖ్యంగా ఇక్కడ మా డిమానిటైజేషన్ అయినప్పటి నుండి కోవిడ్ తర్వాత దశలలో కూడా ఈ బాధితుల యొక్క బాధలు గట్టెక్కడం లేదు. వీళ్ళు అక్షర చిట్ ఫండ్స్ దగ్గర ధర్నా చేస్తున్నారు. ఇటువంటి ధర్నా కార్యక్రమాలు ఎన్ని చిట్ ఫండ్స్ దగ్గర జరుగుతున్నారు నిత్యము చూస్తూనే ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం వీటి పట్ల ఎలాంటి చట్టము కానీ కఠినమైనటువంటి ఆర్డర్స్ కానీ ఏవి ఇంతవరకు ఇష్యూ చేయనందున కూడా ఈ యొక్క అక్షర శ్రీనివాసరావు బౌన్సర్లను పెట్టుకొని అత్యధిక ధరలు కలిగినటువంటి కార్లలో తిరుగుతూ ఈ యొక్క చిన్న చిన్నగా డబ్బులు దాచిపెట్టుకున్నటువంటి డిపాజిటర్ల డబ్బులు ఎగ్గొట్టి తిరుగుతున్నాడు. వాళ్ళ ఇంటి దగ్గర, ఆ కార్యాలయం దగ్గర ఇప్పుడు ధర్నా జరుగుతున్నది. అట్లాగే ఈ అక్షర శ్రీనివాసరావు ఎవరు ఏమిటి అంటే ఈయన రెండు వేల తొమ్మిదిలో ఒక చిన్న చిట్ ఫండ్ కంపెనీ నుండి స్టార్ట్ చేసి ఎన్ని బ్రాంచులు పెట్టి ఎంతమంది దగ్గర ఎన్ని వందల కోట్ల రూపాయలు వసూలు చేసినాడు ఆ లెక్కలు ఇంతవరకు తెలియడం లేదు. కానీ కరీంనగర్ జిల్లా పోలీసులు మట్టుకి ఈ యొక్క కేసును ఛేదించారు. ఈ యొక్క కేసును ఛేదించి అక్షర శ్రీనివాసరావు యొక్క ఆస్తుల మీద సిఐడి ఎంక్వైరీ చేయించి ఆ సిఐడి ఎంక్వైరీ తర్వాత పోలీసులు నివేదిక సమర్పించిన మీదట తెలంగాణ ప్రభుత్వము ఆయన ఆస్తులను అటాచ్ చేస్తూ ఒక ఆర్డర్ని ఇష్యూ చేసింది. ఆ అటాచ్మెంట్ ప్రకారంగా అయితే కరీంనగర్ బ్రాంచ్లో అక్కడ సేవింగ్ల మీద చిట్టీలకు జమ చేసినటువంటి డబ్బులను అన్ని లెక్క చేసి సిఐడి డిపార్ట్మెంట్ ఇచ్చిన నివేదిక ఆధారంగా పద్నాలుగు పాయింట్ టూ సెవెన్ క్రోర్ యొక్క ఆస్తులను అక్కడ అటాచ్మెంట్ చేయడం జరిగింది. దీనికి మొట్టమొదటగా ఈ యొక్క డిపాజిటర్ల పట్ల కాస్త శ్రద్ధ చూపి అభిషేక్ మహంతి అక్కడ కరీంనగర్లో సిపిగా పనిచేసిన అతను ఇతనిపై కేసు పెట్టడం మూలాన ఈ యొక్క వెలుగులోకి వచ్చింది. అక్కడ ఇంకా కూడా కోర్టులో న్యాయము ఇంకా జరగాలంటే ఎన్ని జన్మలకు పోవాలనో ఈ యొక్క భారతదేశ చరిత్ర కానీ తెలంగాణ చరిత్ర కానీ ఈ యొక్క న్యాయస్థానాలకు అంతటి సమయము దక్కుతుంది, పడుతుంది. అప్పటి వరకు జీవించేటోళ్ళు ఎవరు, చచ్చేటోళ్ళు ఎవరు, బతికేటోళ్ళు ఎవరు? కాబట్టి ఇక్కడ చూస్తున్నటువంటి వరంగల్ హనుమకొండలో జరిగినటువంటి ఈ యొక్క చిట్ ఫండ్స్ కంపెనీలలో ఉన్నటువంటి లొసుగులను ఆధారం చేసుకుని, అనగా ఈ యొక్క చిట్ ఫండ్ కంపెనీస్ నడిచేటువంటి విధానానికి సంబంధించి ఏ రకమైనటువంటి ఈ యొక్క డిపాజిటర్లకు ప్రొటెక్షన్ ఆర్డర్స్ ఉన్నవి, ఆ యొక్క యాక్ట్ ఉంది. అంటే ఒక మాట, the Telangana Protection of Depositors of Financial Establishments Act nineteen nine ప్రకారంగా ఆ యొక్క డిపాజిటర్లకు సంబంధించినటువంటి డబ్బులను ప్రొటెక్ట్ చేస్తున్నామని మాత్రమే చెప్తారు. కానీ పోలీసుల చేతిలో కానీ, న్యాయస్థానాల చేతిలో కానీ, రిజిస్ట్రేషన్ ఆఫీసుల చేతిలో కానీ వీళ్ళు సక్రమంగా పనిచేస్తే సక్రమమైనటువంటి టైంకు ఆ యొక్క డిపాజిట్ చేసినటువంటి డిపాజిట్ దారులకు నిర్ణీత కాల వ్యవధిలో డబ్బులు వాపస్ చేయకుండానే వీళ్ళు కాలయాపన చేస్తున్నారు. అట్లాగే ఈ యొక్క చిట్ ఫండ్ చిట్ ఫండ్స్ యాక్ట్లో ఉన్నటువంటి లొసుగులను ఉపయోగించుకొని మొట్టమొదటిగా ఇక్కడ ఇక్కడ పట్టుకోవాల్సింది రిజిస్ట్రేషన్ ఆఫీసును. ఒక చిట్ ఫండ్ కంపెనీ రిజిస్ట్రేషన్ చేసి తమ బిజినెస్ను స్టార్ట్ చేయాలంటే ఏమేమి అక్కడ డిపాజిట్స్ పెట్టాలి అంటే, ఇదివరకు పోడుబడ్డ భూములు, బీడుబడ్డ భూములు, కొండలు గుట్టలు కలిగినటువంటి భూములను అక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీసులో తాకట్టులో తమకు ఆస్తులు ఉన్నట్టుగా పెట్టి, లేదా డిస్ప్యూట్స్లో ఉన్నటువంటి ల్యాండ్స్ను, లేదా తమ కబ్జాలో లేకుండా కేవలం పేపర్స్ను మాత్రమే అక్కడ తమకు భూమి ఉన్నట్టుగా అక్కడ పూచికత్తు డిపాజిట్ల రూపంలో ఆ డిపాజిట్ దారులకు ఈ యొక్క ఆస్తులను చూపెట్టి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో అవి చిట్ ఫండ్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. ఈ చిట్ ఫండ్స్ ను రిజిస్ట్రేషన్ చేసిన మీదట ఆ ఆస్తులు కరెక్ట్ వా కావా, ఎంత మోసం ఉన్నది, ఎంత దగా అనేది ఇది రిజిస్ట్రేషన్ ఆఫీసర్లకు మట్టుకి రిజిస్ట్రేషన్ ఎస్ఆర్ఓ ఆఫీసులో పనిచేసేటువంటి వాళ్లకు మొట్టమొదటిసారిగానే అక్కడ తేలిపోతుంది. ఎందుకంటే వాళ్లకు కూడా ఆదాయమే, వీళ్లకు కూడా ఆదాయమే. కాబట్టి ఇక్కడ జనము నెత్తిలో టోపీ, చేతిలో చిప్ప పెట్టడము తప్ప ఇక చిట్ ఫండ్ కంపెనీస్కు చేయగలిగింది ఏమీ లేదు. ఇక్కడ పెట్టినటువంటి ఆ యొక్క భూములకు సంబంధించి ఆ డబ్బులకు, చిట్ ఫండ్ డబ్బులకు ఈక్వల్ ఆ యొక్క ఈ సమానమైనటువంటి ప్రపోర్షనేట్ సిస్టంలో అక్కడ పెట్టినటువంటి భూములను అమ్మాలి అంటే ఎన్ని సంవత్సరాలు పట్టాలి, ఆ యొక్క భూముల వివరాలన్నీ కూడా కోర్టులో సబ్మిట్ చేయాలి. కోర్టులో సబ్మిట్ చేయాలంటే ఈ యొక్క రిజిస్ట్రేషన్ ఆఫీసు ఎస్ఆర్ఓలకు ఎవరు ఆర్డర్ ఇవ్వాలి, ఈ బాధితులు దరఖాస్తు చేసుకుంటే మేము మేము మేమేం చేస్తాం, మేమేమి చేయలేము అని అంటారు. ఆ ఆఫీసుల చుట్టూ తిరగడానికే కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఆ యొక్క సంవత్సరాల కాలంలో ఆ యొక్క భూములు అమ్మినా ఒకటే, అమ్మకపోయినా ఒకటే. ఆ వ్యక్తి మీద పోలీసులు ఏం చేస్తారు?
సిపి కానీ డీజీపీ కానీ డిఐజీ కానీ ఏం చేయగలరు? వాళ్ళను తీసుకుపోయి అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసుకోకపోతే ఒక రెండు నెలలు జైల్లో ఉంటారు. తర్వాత వాళ్ళు పెద్ద పెద్ద అడ్వకేట్స్ను పెట్టి హైకోర్టులో ఆ బెయిల్ తెచ్చుకుంటారు. వాళ్ళు ఎక్కడ తిరుగుతారు? ఈ యొక్క డిపాజిటర్లకు కానీ చిట్టి చిట్ ఫండ్ కంపెనీస్ లో జమ చేసుకున్నటువంటి డిపాజిటర్లకు డబ్బులు ఇవ్వకుండా రక్షణ కోసం బౌన్సర్లను పెట్టుకుంటారు, లేదా గన్మెన్లను ఏర్పాటు చేసుకుంటారు. ప్రభుత్వం దానికైతే రెడీగానే ఉంటుంది, కానీ పోలీసులు కూడా ఇక్కడ ఇక్కడ నిస్సహాయ స్థితికి నెట్టబడతారు. కోర్టులు కూడా ఏమి చర్య తీసుకోవు. ఎందుకంటే ఈ యొక్క డిపాజిటర్ల తరఫున మాట్లాడడానికి ఎవరు ముందుకొస్తారు? ఇక్కడ ఎఫ్ఐఆర్ అయితే పోలీస్ స్టేషన్లో అవుతుంది. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఆ యొక్క ఎఫ్ఐఆర్ ఆధారంగా విచారణ జరుగుతుంది. ఆ విచారణ జరిగిన తర్వాత ఆ ఆస్తులకు అటాచ్మెంట్ ఇవ్వాలంటే ఇక్కడ కరీంనగర్లో తీసుకున్నటువంటి అక్షర చిట్ ఫండ్ వ్యతిరేకంగా సిపి నిలబడ్డారు కాబట్టి ఐపీఎస్ ఆఫీసర్ స్థాయి గల అధి అధికారి నిలబడితే తప్ప ఆ యొక్క అక్షర చిట్ ఫండ్స్ కు వచ్చినటువంటి అటాచ్మెంట్ పద్నాలుగు కోట్ల ఇరవై ఏడు లక్షలు వచ్చినాయి అంటే ఒక ఐపీఎస్ పనిచేస్తే, ఒక సిపి పనిచేస్తే ఈ దశకు వచ్చింది. మరి వాళ్ళ డబ్బులు ముట్టినవా? వాళ్ళ డబ్బులు ఈ అటాచ్మెంట్ తర్వాత కోర్టు దానికి ఒక స్పెషల్ ఆఫీసర్ను నియమించి అక్కడ వేలం వేస్తారు. ఆ వేలం వేసినటువంటి డబ్బులను ఎవరైనా ఆ భూములను ఆ ఆస్తులను కొనుక్కొని అక్కడ డిపాజిట్ చేసి డిపాజిటర్లకు ఎన్ని పైసలు వేయాలనో అన్ని పైసలు ఇచ్చేసి చేయాలంటే ఎంత సమయము పడుతుంది, ఎంత కాలం పడుతుంది, ఎంత వ్యవధి కావాలి అంటే ఈ చిట్ ఫండ్ యజమానులకు ఆలస్యము చేయడమే వాళ్లకు అమృతంగా మారుతుంది. ఆలస్యము కావడమే ఇక్కడ డిపాజిటర్ల పాలిట యమ యమ శాపం అవుతుంది. ఎందుకంటే పిల్లల పెళ్లిళ్ళకు కానీ, ఇల్లు కట్టుకోవడానికి కానీ, ఎవరికైనా అప్పు ఉన్నా అవి తీర్చడానికి కానీ అవి ఇవ్వవలసినటువంటి పరిస్థితులు ఇవ్వకుండా ఇండ్లలో పంచాయతీలు కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమంది అయితే ఆత్మహత్యలకు కూడా పాల్పడ్డ సంఘటనలు ఇక్కడ ఉన్నాయి. ఈ చిట్ ఫండ్ యాక్ట్లో ఉన్నటువంటి వాళ్ళు కరెక్ట్గానే అందరూ బరాబర్గా పనిచేస్తున్నారు, మాకు కాగితాలు ఇచ్చినారు కాబట్టి మేము వాళ్లకు పూచికత్తు కింద దానికి దానికి సంబంధించినటువంటి డిపాజిట్లు ఆ చిట్ ఫండ్కు ఆ కాగితాలు మేము పెట్టుకున్నాం, మేము ఇచ్చినామంటారు. చిట్ ఫండ్ కంపెనీ ధర్మ ఆ యొక్క వాళ్ళ కార్యాలయాల దగ్గర కానీ వాళ్ళ ఇళ్ళ దగ్గర కానీ ధర్నా చేస్తే ఏం ఏం చేస్తారు? ఆ క్షణాన వాళ్ళకి పోలీసులు వచ్చి నచ్చ చెప్పి వెళ్ళగొడతారు. సిపి లాంటి అధికారి అయితే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ పెట్టి అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తారు. జైలు నుంచి బెయిల్ బెయిల్ నుంచి వచ్చిన తర్వాత ఎవరు పట్టించుకుంటారు? వాళ్ళ డబ్బులు ఇప్పటి వరకు ఈ కరీంనగర్ అక్షర చిట్ ఫండ్ యొక్క అక్షర శ్రీనివాసరావు ఇంతవరకు కట్టలేదు. ఆ కట్టవలసినటువంటి డబ్బులకు కూడా కడతాడని గ్యారంటీ కూడా లేదు. ఎందుకనంటే అక్కడ విలువైన భూములు రిజిస్ట్రేషన్ ఆఫీసులో తనఖా పెట్టారా లేదా అది కూడా తెలియదు. ఎందుకంటే ఈ యొక్క అమాయక జనము జనము ఎవరు కూడా అమాయకంగానే ఉంటారు. ఎందుకంటే తెల్లారలేసి తమ విధి, తమ పని, తమ కూలి నాలి బతుకు, తమ ఉద్యోగము అవి చేసుకుంటా ఉంటారు. కానీ ఈ యొక్క పనికి మాలిన వాళ్ళ చుట్టూ డబ్బులు ఇచ్చి తిరగడానికి ఎవరికి ఓపిక ఉండదు. కాబట్టి చాలా మంది కూడా ఈ డబ్బులను వదిలేసుకుంటారే తప్ప తిరగడానికి, తిరగడం అంటే పైసలు ఖర్చు పెట్టుకొని మన పనిని ఇడిచిపెట్టుకొని తిరగడం అంటే ఎవరికి సాధ్యమవుతుంది, ఎంతమందికి సాధ్యమవుతుంది? ఈ విషయాన్ని కూడా వాళ్ళందరూ చిట్ ఫండ్ యజమానులు. అక్షర శ్రీనివాసరావు గారి జైలు జీవితం కూడా కొత్తది కాదు. జైలుకు పోయిండు వచ్చిండు, ఆ బౌన్సర్లను పెట్టుకుని తిరుగుతున్నాడు. కానీ డబ్బులు ఇప్పించేటువంటి వ్యక్తి ఏడి, నాథుడేడి అని వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తున్నప్పుడు మరి వాళ్లకు శాంతింపజేసేది ఎవరు, డబ్బులు ఎట్లా వస్తాయి అంటే దీనికి జవాబు దీనికి జవాబు చట్టమే చెప్పాలి. ఇప్పుడు ఉన్నటువంటి చట్టాలైతే ఈ యొక్క చిట్ ఫండ్ కంపెనీస్కు, ఈ యొక్క చిట్ ఫండ్ యజమానులకు అనుకూలంగానే ఉన్నాయి తప్ప డిపాజిటర్లకు ఏ రకంగానూ లేదు. ఇక్కడ మరొక అంశం కూడా ఉంటుంది. నిర్ణీత వ్యవధితో, నిర్ణీత అమౌంట్తో చిట్ ఫండ్ యొక్క ఒక చిట్ను రిజిస్ట్రేషన్ చేస్తారు. కానీ ఆ చిట్ ఫండ్ రిజిస్ట్రేషన్కు సంబంధించి మాత్రమే ఈ యొక్క చిట్ ఫండ్ యజమానులు పరిమితమైపోరు. ఆ యొక్క అధిక లాభము చూపెట్టి, అధిక ఆశ చూపెట్టి పదిహేను శాతం ఇరవై శాతం వడ్డీ ఇస్తామని చెప్పి వాళ్ళ దగ్గర డిపాజిట్లు వసూలు చేసుకుంటారు. అలాంటి డిపాజిట్లు చే వసూలు చేసుకునే అధికారం ఈ చిట్ ఫండ్ కంపెనీలకు ఉండదు. రామోజీరావు లాంటి ఈనాడు సంస్థకు యజమాని అయినటువంటి అతనే గనుక బ్రతికి ఉంటే ఖచ్చితంగా జైలుకు పోయేవాడు, జైలు జీవితం అనుభవించేటువంటి వాడు. ఎందుకంటే జనాన్ని మోసం చేసినటువంటి వాళ్లకు ప్రభుత్వాలే కాపాడుతుంటాయి, పోలీసులే కాపాడుతుంటాయి. కేవలం కేసు పెట్టి జైలుకు పంపి వదిలేస్తారు. తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళు దర్జాగానే రాజుగానే బౌన్సర్లు పెట్టుకొని తిరుగుతుంటారు. కాబట్టి మరి వీళ్లను ఎవరు కాపాడాలి అనబడేటువంటి ప్రశ్నకైతే ఇటు రిజిస్ట్రేషన్ ఆఫీస్ వాళ్ళు కానీ దులుపుకుంటారు, పోలీసు వాళ్ళు మేము ఎఫ్ఐఆర్ చేసినాం కదా అని వాళ్ళు దులుపుకుంటారు. అట్లాగే ఇంకా మిగిలినటువంటి వాళ్ళు ఆ యొక్క ఆ చిట్ ఫండ్ కంపెనీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు మాకేం సంబంధం సార్, మా యజమాని డబ్బులు తీసుకుంటాడు, మీరు ఇచ్చిన డబ్బులు మేము అక్కడ జమ చేస్తాం కాబట్టి మాకెవరిస్తారు అంటే ఇక్కడ ఎవరికి ఎవడు జవాబుదారి కాదు. మీరు డబ్బులు కట్టేంత వరకే ఆ చిట్ ఫండ్ కంపెనీల యొక్క బిల్డింగ్లు కనబడతాయి, ఆ ఏసీ హాళ్ళు కనబడతాయి, ఆ ఎండీలు కనబడతారు తప్ప మీ డబ్బులు పోయిన తర్వాత వస్తాయనే ఆశ పెట్టుకోకుండా చిట్టీలు వేస్తే వేయండి, లేకుంటే వసూలు చేసుకునే దమ్ము ధైర్యము కనుక ఉన్నట్లయితే ఉంచుకోండి. ఇది మా తరఫున మేము చెప్తున్నటువంటి ఇది సూచన. Thank you.
మళ్ళీ ఎడపోతావు నువ్వు? వెనకకన్నా పోరా. అదే పెద్ద మనిషి,
తిరుగుతుందన్న వాడు పట్టుకురావాలి. ఐదు నిమిషాలు అరెస్ట్ చేస్తాడు. అరెస్ట్ చేయడం వాళ్ళకి పెద్ద సమస్య. అరెస్ట్ అయిందన్న పేరు మీద అవుతుంది. చట్టం చట్టంతోనే తప్పించుకుంటున్నాడు.
పెద్ద మనిషి ఒక్క నిమిషం సార్ కొంచెం అయినా ఇప్పుడు ఇట్రా ఇట్రావే.
వాళ్ళు ఏం చెప్పకండి, ఏం మాట్లాడదు, మీరు పట్టుకొని ఉండండి.
అరే
బాధితులకు న్యాయం చేయండి అని చెప్పడం అంతే. అందరికీ హైదరాబాద్ అందరికీ, హైదరాబాద్ అందరికీ, హైదరాబాద్ అందరికీ, హైదరాబాద్ అందరికీ.
పేరాల శ్రీనివాసరావు వెంటనే
కాదు, అరెస్ట్ వద్దు, మన పైసలు ఎట్లా వద్దు చెప్పాలి అంతే. అరెస్టులు వద్దు.
గుండెలోన కలిగిన బాధ కోరుతుంది, నీతి మాటలతోటి మోసపోయినోన్ని, ఏ పాప మెరగనోన్ని, దిక్కులేని ఒంటరోన్ని. గుండెలోన కలిగిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. ఒంటరోని గుండెలోన కలిగిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. అవ్వ ఉన్నంత కాలం ఆకలితో సచ్చింది, అయ్య తను అంత జీతం అప్పులతో గడిచింది. మట్టి పెట్టెల మీద తప్పటడుగుల నడక, చిన్నతనమంత నాది చీకటిలోనే తెల్లారింది. గుండెలోన కలిగిన బాధ కన్నీరై కారుతుంది, కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. కాళ్ళుండి నడమంది, నోరుండి అడగమంది, గుండెలోన కలిగిన బాధ కన్నీరై కారుతుంది. కారకులెవరో.
శ్రీనివాసరావుని, శ్రీనివాసరావుని, శ్రీనివాసరావుని.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.